హాయ్ అండి, ఈరోజు recipe వచ్చి Fish eggs fry recipe అండి. తెలుగులో చేప గుడ్లు చెనా అని అంటారండి. పదండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా ఈజీ recipe అండి. ఫస్ట్ మనం బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక గుడ్లు చెనా ఉంటుంది కదండి, ఫిష్ గుడ్లు చెనా, అది ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. నేనైతే మొత్తం మనం ఎగ్ ఫ్రై ఎలా చేస్తామో అలా చేసుకుంటున్నానండి. కొంతమంది ఏం చేస్తారంటే వీటిని చూడండి కట్ కట్ చేసి పీస్ పీస్ లెక్క కట్ చేసుకొని 3 పీసెస్ 4 పీసెస్ డివైడ్ చేసుకొని చేసుకుంటారండి. నేను అలా చేసుకోవట్లేదండి. మరి ఎగ్ ఫ్రై ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటున్నానండి. చాలా ఈజీ recipe అండి, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ఎవరైనా తినకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నాకైతే ఈ recipe చాలా ఇష్టం అండి. చూడండి అలా ఫ్రై అయ్యేటప్పుడు అలా ఉంటుందండి. అలా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. నేను సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. వీటికి చాలా తక్కువ సాల్ట్, ఉప్పు కారాలన్నీ తక్కువ పడతాయండి. సాల్ట్ యాడ్ చేశానండి. నెక్స్ట్ పసుపు అండి. నెక్స్ట్ కారం యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి. కర్రీ మసాలా యాడ్ చేసుకోండి. మంచి ఫ్రై అయితే అయిపోయినట్లేనండి. ఇది పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. చాలా ఈజీగా సింపుల్గా రాని వాళ్ళు కూడా చాలా ఈజీ చేస్తారండి. ఒకసారి తప్పక ట్రై చేయండి. మీ టేస్ట్ నచ్చుతుంది అనుకుంటున్నాను. I hope. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చూడండి, నేను వాటిని స్మాష్ చేస్తున్నాను. పెద్ద పెద్దగా ఉన్నవి చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. మంచి ఫ్రై అయితే అని. ఓకే, కంప్లీట్ అయిపోయిందండి. ఈయన దింపుకొని మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్ట్ అయిన Fish eggs fry. ఒకవేళ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.